హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Korada Vasu, జానపద కళాకారుణ్ణి. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే, 5-6 సంవత్సరాల క్రితం నేను చిన్నప్పుడు పాడినటువంటి పాట, అడ్డూరు గ్రామంలో నేను పాడినటువంటి పాట, నా చిన్నప్పుడు వీడియో తీసి యూట్యూబ్లో పెట్టారు. అయితే ఆ వీడియోకి చాలా మంచి రీచ్ వచ్చింది, చాలామంది చూశారు ఆ వీడియో, చాలామంది ఆ వీడియో చూశారు. కానీ పాడింది ఎవరా అని ఇప్పటికీ సగానికి మంది తెలియదు. తెలిస్తే ఓకే పర్వాలేదు. ఇప్పటికీ చాలామంది ఆ వీడియోలో ఉన్నది ఎవరో, ఆ చిన్నపిల్లలు ఎవరు పాడతారని చాలామందికి తెలియదు. ఇప్పటికీ ఆ వీడియో చూసి నన్ను చూస్తే ఆ వీడియోలో పాడినోడు నేను కాదనుకుంటారు, కానీ ఆ వీడియోలో పాడింది నేనే. ఆ విషయం చాలామందికి తెలుసు, కానీ కొంతమందికి తెలియదు. కొంతమంది ఏమనుకుంటారంటే ఆ చిన్నపిల్లడు ఎవరో అనుకుంటున్నారు, కానీ అది నేనే. మొన్నటి వరకు మొన్న ఆ వీడియో ప్లే అయింది యూట్యూబ్లో. నేను యూట్యూబ్లో వీడియోలు చూస్తుండగా ఆ వీడియో ప్లే అయినప్పుడు నేను చూస్తే అసలు సరిగ్గా నేనే గుర్తుపట్టలేకపోయినాను. అప్పుడు నేను ఇలా పాడానా అనేసి ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఆ వీడియో చూడండి, పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడు ఒక ఈ షార్టును ఒక బ్లాక్ షర్టు, మెడలు తువ్వాలి, మౌత్ పట్టుకొని. అప్పుడు చిన్నప్పటి నుంచి మనకి ఏంటంటే జనాలంటే కొంత స్టేజ్ ఫీలింగ్ ఉంటుంది. మనకి చిన్నప్పటి నుంచి స్టేజ్ ఫీలింగ్ లేదనమాట. ఒక బ్లాక్ షర్టు బ్లాక్ షర్ట్తోని పాడినప్పుడు చెవులకి రింగులు ఉండేవి, రింగులు నాకు ఇప్పటికీ చాలా బాగా గుర్తుంది. నేను చిన్నప్పుడు ఏ ప్రోగ్రామ్కైనా వెళ్ళినప్పుడు పాడేటప్పుడు అప్పుడు రింగులు ఉండేవి కాబట్టి రింగులో పాడుతున్నాడు, రింగుల అబ్బాయి పాడుతున్నాడు చిన్నప్పుడు అనే వాళ్ళు చాలామంది రింగుల అబ్బాయి పాడుతున్నాడని అది అనుకుంటే ఇప్పుడు కూడా నాకు నవ్వు వస్తుంది. చాలా బాగుంటుంది అది, ఆ మెమరీస్ వేరు. చిన్నప్పుడు పాడిందల్లా చాలా బాగుండేది అప్పుడు. అప్పటికి టీవీలు, ఈ సెల్ ఫోన్స్ అంతా ఈ 5G రోజులు ఏమి లేవన్నమాట. అప్పుడు నేను పాడితే చాలామంది విజల్లు, చప్పట్లు, డబ్బులు, ఒక 100 రూపాయలు 50 రూపాయలు కుట్టేవాళ్ళు అనమాట. అందరూ నాకు కుట్టి ఒక టీ తాగేసి, అప్పుడు పెద్దగా మనకి ఇంత ఒక ప్రోగ్రామ్ వల్ల పాడే అంత కథ వచ్చిందని మనకు కాదనమాట. మామూలు నాన్నగారితో వెళ్ళేవాడిని, నాన్నగారితో వెళ్ళి పాడేవాడిని అనమాట. మామూలు నాకు వచ్చింది నేను పాడేవాడిని. ఒక టీ నాకు బాగా గుర్తుంది, ఒక టీ ఒక 100 రూపాయలు, ఒక 50 రూపాయలు. కానీ నాకేంటంటే డబ్బులు కుడితే కానీ పాడేవాడిని కాదు చిన్నప్పుడు. అది చాలామంది ఇప్పటికీ అంటారు నాకు, డబ్బులు కుడితే కానీ పాడేవాడిని కాదట నేను అప్పుడు చిన్నప్పుడు. అంటే ఆ సరదా, అప్పుడు డబ్బులు ఉంటే బిస్కెట్లు బిళ్ళలు అవన్నీ వస్తాయి కదా అనేసి. ఓకే, ఎనీవే, మరి ఇంకా ఎక్కువ ఈ వీడియో గురించి మాట్లాడకూడదు. త్వరగా ఎవరైనా చూడకపోతే వీడియో వెంటనే చూసేయండి. చూస్తే హ్యాపీ, చూడని వాళ్ళు చూడండి, చాలా కామెడీగా ఉంటుంది. చిన్నప్పుడు పాడాను, అసలు ఈడేనా పాడింది వాసేనా అనుకుంటారు మీరు. చాలా బాగుంటుంది వీడియో. నేను పాడేటప్పుడు ఆ యాక్టింగ్ కానీ అసలు అది చూస్తే నేనే ఆశ్చర్యపోతాను. ఆ అడుగేయడం, ఆ భుజాలు తిప్పడం, అది నేను చెప్పకూడదు, మీరు చూడండి, చాలా బాగుంటుంది. ఒక 2 వీడియోస్ అయితే పెడతాను, ఈ వీడియో తర్వాత వస్తాయి 2 వీడియోస్ పెడతాను. 2 వీడియోస్ కూడా చూడండి. అప్పుడు నా ఫేస్ కట్, ఇప్పుడు నా ఫేస్ కట్, అప్పుడు నా బాడీ లాంగ్వేజ్, ఇప్పుడు నా బాడీ లాంగ్వేజ్ టాలీ చేయండి. చాలా బాగుంటుంది, చాలా కామెడీగా ఉంటుంది, పూర్తిగా చూడండి.
నేను చెప్పిన మాట నువ్వు ఎంత మాత్రమైనా విన్నంతున్నావు నా కాసుకో మా ప్రమాదమా.
నాయ మారిపోలో మా కోడే సోడంగరాజు. ఏ మాయమ్మ ఎన్నవే మాయమ్మ బొల్లవా. మా ఒకటే కొంబోయి మా ఊరిగా మాటున్నదే. అయ్యా, ఒక్కటే కొమ్ము ఉరిగామటున్నది. కొమ్ముకు కోటి వేలు చిలకలున్నాయి. చిలక పక్కన 172 పిలాసూరులు ఉన్నాయి. నాలుగు అడుగులు నాలుగు పాదములు. ఒళ్ళో అయితే నాయాలయంలో పుట్టిందే, నాయాలయంలో పుట్టిందో మాయమృతాలు భక్షించిందే. ఓ మరిది, గొప్పగా సన్నగాశాను. అయితే నేను చెప్పిన మాట ఇప్పుడైనా వినమామా. ఏ మా జంగాలు దాసి తెలుపురాడానికో నా మామేరు పర్వతానికి. తెలుగు మచ్చ 9 ద్వారకోడు ముదిరి పక్కల మారినాడు, కలంద్ర పోల్నాడు, ప్రయాగల బొమ్మనాడు. ఒంటిపాలెం గ్రామ కాపరుసులు ఓ కోరకన్నయ్యన్ని కోనారే సభలో 116 చదివించిన ఆటలేశ్వరి రావాసరా ఉదయించు కాపాడు కరుణ తరిత ధనత జన. మామా, ఓ మామా, నా మాట ఎనలేదు. పోనీ ఇప్పుడైనా ఇను. మాన్వేలు పర్వతానికి తెలుగు మచ్చ 9 ద్వారకోడులు కలింద్ర పోల్నాడు, ముసిరిపిక్కల వారినాడు, ప్రియాకల బొమ్మనాడు. పోలియా నా దాది తెలుపురాడానిక పంపించు. ఏ మా కోడిలో వెళ్తాయి, మా కోడిలో బంగారమా. నేనేము చేసేదో మరిదోయి, నా మాట ఎన్నేదో. నేనేము చేసేదో మరిది మాయాలాగా నున్నావు. ఆహా, దైవమా మరిది, అయితే నువ్వు చెప్పినట్టే చేస్తానా అన్నాడు పోల్ రాజా. ఏ మన పాలు తాడోయ్ మా పటుల గట్టాడు మా ముగ్రీడో గొలుసులోయ్ నాముతో టొంగరములా.
తల్లి ముసలా
మా గురువా మా తల్లగే ఉండాలి మా ఎండైతే అలంట ఏ మాట పోయాలంటోయ్ ఓరి నాయన ఓరమ్మ మాట పోతే ఉండాలి. అయితే మామేరు పర్వతానికి పంపించేస్తున్నారు. ఓ అన్నా, నేను జాగ్రత్తగా వెళ్తాను.
తోచిట్టమ్మా.
మన కొలవారం ఒంటి గంట రాత్రి అప్పుడే మా దాసి తెలుపు రావడానికి వెళ్తున్నా.
చోటు
మన సంఘాలు వెళ్తాను.
చోటు లేదు, వెళ్ళిపోతున్నాను.
చేస్తున్నారు నాయన. ఏ పెంచి పెంచా పిల్లల పెద్దవుతున్నారు. అవునరా నాయన. ఒరే పెంచి పెంచి నాయనో, ఒరే పెంచి పెంచి నాయనో బ్రహ్మ ఏ పెద్దవుతున్నారా కొడుకులు. ఒరే గోజల కట్టొచ్చినారా కొడుకులా నాయన, ఏ గోపురాలు సెంపొచ్చినారా నాయనో. గోజల కట్టొచ్చినారు, గోపురాలు సెంపొచ్చినారు, నెట్టంటే చిట్టడుగులు వచ్చినారా నాయన. ఒరే యావేల కొడుకులా బ్రహ్మ నేనేమి చేసి మాయమ్మాయి పోయినా నేనట్టంటే చిట్టడుగులు యావేల. ఏ గోజులు కట్టొచ్చినారు మాయమ్మాయి బ్రహ్మ, ఏ గోపురాలు సెంపొచ్చినారా.
యావేళ ముగ్గురు బాలులా అమ్మ ఏ 12 సంవత్సరాల యుక్త వయసుగా వస్తున్నా. యావేళ ముగ్గురు త్రిమూర్తులు 12 సంవత్సరాలు యుక్త వయసుకు వస్తున్నారు. అమ్మ, మరి పరుగు, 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 పరుగు నడకనా అమ్మ దగ్గరికి వస్తున్నా. నేనేమి చేసేదా? నాయనా, ఒరే పరుగు, పరుగు, పరుగు నడకనే. ఒరే పరుగు, పరుగు, పరుగు నడకని నాయనా అమ్మ దగ్గరికి వస్తున్నారు. నాయనా, ఒరే యావేళ ఏమి చేస్తున్నారా బ్రహ్మ? ఓ అమ్మ, మేము దేశ పరిపాలనకి వెళ్తామే. అమ్మ, మేము తూర్పు పరమాడ. అమ్మ, మా చేతి నాలుగు పక్కల మేము దేశ పరిపాలనకి వెళ్తామమ్మా. అమ్మా, మా చేతికి బాణాలు ఇవే మా చేతి. ఓరి కొడుకులా, మీరు చిన్న పిల్లలరా, మా కొడుకులా. మీకు సిన్నులు తెలియవు నా కొడుకులా. మీకు బాల పిల్లలరా నా కొడుకులా. నాకు బాధలు తెలియవు మా కొడుకులా. చిన్న పిల్లలరా చిన్న తెలియవు, బాల పిల్లలరా బాధలు తెలియవు. నాయనా మీరు వద్దురా వద్దురా కొడుకులా బుద్ధులేనర్రా. ఒరే వద్దురా వద్దురా కొడుకులా. నాయనా నా బుద్ధులేనర్రు ఈ కొడుకులా. ఒరే దబ్బు దబ్బున ఏ బాధ కొంతన్నాడా.
వీడియోస్ ఎలా ఉన్నాయో చూశారు కదా, మరి ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. ఇంకొక విషయం ఏమిటంటే, మన వీడియోస్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొద్దిగా సపోర్ట్ అనమాట, మరి ఇంకేం లేదు. ఇటువంటి వీడియోలు ఎన్నో ఇంకా తీయడానికి నాకు సపోర్ట్ దొరుకుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే వెంటనే నేను పెట్టిన వెంటనే మీ వీడియోస్ మీకు వస్తాయి ప్రతి ఒక్కరికి కూడా. Thank you, thank you so much. ఈ ఒక్క చిన్న జ్ఞాపకార్థాన్ని, ఒక మెమొరీని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను, మరి ఇంకేం లేదు. Thank you, thank you for watching. జై గంగాభవాని, జై యాదవ్.
ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.